అబీషగు అబీషగు అనే ఈ స్త్రీ షూనేమీరాలు. దావీదు బహు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు అతని యొక్క యోగక్షేమాలు నిమిత్తము ఆమెను తీసుకురావటము జరిగినది. ఆమెని ఇశ్రాయేలు దేశపు దిక్కులన్నిటిలో తిరిగి ఒక చక్కని చిన్నదాన్ని వెదకి ఆ చిన్నది అబీషగు ఆమెను తీసుకొని వచ్చి రాజునద్ద ఉంచాను. వృద్ధాప్యంలో ఉన్నటువంటి దావీదు మహారాజుకి అబీషగు పరిచర్యలు చేస్తూ రాజును కనిపెట్టుకుని ఉండెను. ఇలా రాజును కనిపెట్టుకుంటున్న సమయంలో రాణి అయిన బత్షెబ తన కుమారుని రాజుగా చేయాలని భావించి రాజునద్దకు వచ్చినది. రాజునద్దకు వచ్చినప్పుడు రాజు ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. బత్షెబ వచ్చి రాజు ఎదుట సాగిలపడి నమస్కారం చేయగా రాజు నీ కోరిక ఏమని అడిగినందుకు ఆమె ఎలాగూ మనవి చేసెను. నా ఏలినవాడా, నీవు నీ దేవుడైన యెహోవా తోడని నీ సేవకురాలైన నాకు ప్రమాణం చేసి ఆవశ్యకంగా నీ కుమారుడైన సొలొమోనును నా వెనుక ఏలువాడై నా సింహాసనం మీద ఆసీనుడగని సెలవిచ్చితివే అన్న మాటని జ్ఞాపకం చేస్తూ ఉన్నది. ఈ మాటను తెలపటానికి వచ్చే సమయానికి బహు వృద్ధుడైనటువంటి దావీదుని అబీషగు కనిపెట్టుకుంటూ అతనికి పరిచర్యలు చేస్తూ ఉన్నది. ఈ రీతిగా వృద్ధాప్యములు ఉన్నటువంటి దావీదు మహారాజుని చివరగా పరిచర్యలు చేసినటువంటి స్త్రీ అబీషగు. ఈమె షునేమిరాలు. ఈ రీతిగా దావీదుని వృద్ధాప్యమందు ఎంతో నమ్మకంగా చూసుకున్నటువంటి స్త్రీ ఈ అబీషగు.